మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసి చేసిన సుజీ రవ్వతో చేసిన ప్రసాదం చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకొని ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇందులో ఎండు కొబ్బరి కూడా వేస్తాము. కప్పుకి రెండు కప్పులు పంచదార తీసుకుందాము. ఇప్పుడు ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఎక్కువ వేసుకుని చేసుకుందాము. ముందుగా నెయ్యి నెయ్యి వేసుకునండి. మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ ప్రసాదం ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా చూడండి, మన డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయినాయండి. మన డ్రై ఫ్రూట్స్ అయితే బాగా వేగిపోయినవి. జస్ట్ ఎండు కొబ్బరి వన్ మినిట్ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఎండు కొబ్బరి కూడా వన్ మినిట్ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇది ఆల్రెడీ వేపిన నూకండి. ఇది సుజీ రవ్వ అంటారు కదా, అది నేను స్టవ్ ఆఫ్ చేసి వేసానండి. పంచదార కూడా వేసాను. ఒక కప్పు సుజీ రవ్వకి రెండు కప్పులు పంచదార వేసానండి ఫుల్. ఒకసారి ఇవన్నీ కలిపేసుకుందాము. నేను స్టవ్ ఆఫ్ చేసి కలుపుతున్నానండి. ఇవి మనం ఏ కప్పు అయితే సుజీ రవ్వ వేసామో ఆ కప్పుతో రెండు కప్పులు మూడు కప్పులు పాలు వేసుకుందామండి. సుజీ రవ్వ వేసుకున్నాము. సుజీ రవ్వ ఆ కప్పుతో మూడు కప్పులు పాలు పోసుకుందాము. మూడు కప్పులు పాలు, ఒక కప్పు పాలు నీళ్లు పోసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇంకో కప్పు వాటర్ కూడా పోస్తున్నానండి. మూడు కప్పులు పాలు, రెండు కప్పులు వాటర్ అయితే పోసేసి కలిపేసుకున్నాను. ఇప్పుడు మేము దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం మనము. ప్రసాదం రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇది ఉడకపెట్టింది. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు ఫుల్ నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము. జస్ట్ నూక ఉడికితే సరిపోతుందండి. ఇలా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా హెల్తీగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి పెడితే రిచ్గా ఉంటుంది స్వీటు, హెల్త్కి హెల్త్. అండ్ ఇలా చేసి పెడితే చాలా easy and tasty and healthy recipe అనమాట అండి. అలాగే ఎలాచీ పొడి కూడా వేసేసుకుందామండి. ఎంతో tasty tasty easy and tasty healthy dry ఫ్రూట్స్తో చేసిన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చాలా బాగా చేసేవారండి, నెయ్యి ఎక్కువ వేసి. మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసి చేసిన సుజీ రవ్వతో చేసిన ప్రసాదం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.